నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు చేపట్టిన కార్మిక చైతన్య బస్సు యాత్ర కొత్తపేట నియోజకవర్గం చేరుకుంది. ఈ యాత్రకు రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ bandaru satyananda rao టీడీపీ శ్రేణులతో కలిసి సాదరంగా స్వాగతం పలికారు. కొత్తపేట మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్మికుల చైతన్య యాత్రలో భాగంగా సమావేశం ఏర్పాటు చేసి బస్సు యాత్ర టీంను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ కార్మికుల తరపున టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో రఘురామరాజు గారు చేస్తున్న బస్సు యాత్ర విజయవంతం కావాలని, కార్మికులకు న్యాయం జరగాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని అన్నారు.
పరిష్కారానికి తెలుగునాడు తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ కార్మిక విభాగం యొక్క పాత్ర చాలా కీలకమైంది. రేపు ఏనాడైతే ఈ సమస్యలన్నీ ఇప్పుడు రఘురామరాజు గారు దృష్టికి తీసుకెళ్తా ఉన్నారో అవన్నీ రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని అమలు చేయడం కోసం, ప్రభుత్వ పరంగా ఆదుకోవడం కోసం ఎంతో మేలు చేకూరుస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ దృష్టిలో మన ప్రాంతానికి సంబంధించి ప్రధానంగా కొబ్బరి దిప్పు కార్మికుల సమస్య ఉంది. అటువంటి రేపు భవిష్యత్తులో వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అదే ఇప్పుడే ఆటో కార్మికులు కొంతమంది నా దృష్టికి తెచ్చారు. ఆటో కార్మికులు కూడా వాళ్ళు ఈ ఫ్రీ బస్ వల్ల కొంత వెసులుబాటు కోల్పోతున్నారని చెప్పడం జరిగింది. అది కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉంది. దాన్ని కూడా మొన్న తుని సభలో కూడా వారు మాట్లాడడం జరిగింది. భవిష్యత్తులో ఎవరిని ఏ విధంగా ఆదుకోవాలో వారందరినీ ఆదుకున్నారు. అలాగే షాపుల్లో పనిచేసే కార్మికులు కూడా చెప్పారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదని. ఇవన్నీ కూడా ఒక సంఘం ఏర్పడాలి. ముందు సంఘం ఏర్పడాలి, ఒక రిజిస్ట్రేషన్ అవ్వాలి. వాళ్ళ కొంతకాలం వాళ్ళ యొక్క సమస్యలు సాధన కోసం పోరాటం చేయాలి. అప్పుడే ప్రభుత్వాలైనా కదులుతాయి, వాళ్ళ సమస్యలైనా వెలుగులోకి వస్తాయి. అప్పుడే వాళ్ళ కోసం ఆలోచన బయలుదేరుతుంది, అప్పుడే వాళ్ళకి న్యాయం చేయడానికి అవకాశం కలుగుతుంది అనేది తెలియజేసుకుంటూ, ఈ యొక్క పర్యటన అంటే మనం ముందుగా అనుకోలేదు. ఏదో నాకు నిన్న ఈవినింగ్ ఏదో అనుకుని వస్తున్నట్టు ఏదో కార్యక్రమం ఇచ్చినట్టు ఏదో కొంత మన వాళ్ళు రావడం జరిగింది. మనకు ఈ యొక్క ఎక్కువ కార్యక్రమాలు ఎక్కువ ఇబ్బందుల వల్ల ఇంకా పూర్తిగా మనం ప్లాన్ చేయలేకపోయాం. మరి ఈ యొక్క పర్యటనలో వారు వచ్చినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ వారి పర్యటన విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాం.